అమెరికా అధ్యక్ష అభ్యర్థిగా president biden పోటీలో సందిగ్ధత నెలకొంది. ట్రంప్ తో జరిగిన డిబేట్ తర్వాత బైడెన్ తప్పుకోవాలనే డిమాండ్ పెరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో తాను పోటీ నుంచి తప్పుకునేదే లేదని బైడెన్ స్పష్టం చేయగా, ఆయన సన్నిహితుడు హవాయి గవర్నర్ గ్రీన్ మాత్రం కీలక వ్యాఖ్యలు చేశారు. బైడెన్ పోటీ చేస్తారా లేదా అనేది వారం రోజుల్లో నిర్ణయం తీసుకుంటారని, ఒకవేళ ఆయన తప్పుకుంటే ఆ స్థానం కమలా హ్యారిస్ తో భర్తీ చేసే అవకాశం ఉందన్నారు. అయితే అసలు ఈ పోటీలో బైడెన్ నిలబడతారా? డెమోక్రటిక్ పార్టీ నేతలు ఏమనుకుంటున్నారు? బైడెన్ ను పోటీ నుంచి తప్పుకునేలా చేశానంటూ ట్రంప్ పదే పదే ఎందుకు చెప్తున్నారు?
అమెరికా అధ్యక్ష ఎన్నికలు రసవత్తరంగా సాగుతున్నాయి. ఇటీవల ట్రంప్తో జరిగిన భేటీ తర్వాత బైడెన్ను పోటీ నుంచి తప్పించాలంటూ డిమాండ్ పెరుగుతోంది. ఈ నేపథ్యంలోనే బైడెన్ మరోసారి తన పోటీపై క్లారిటీ ఇచ్చారు. ఏబీసీ న్యూస్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను పోటీ చేస్తున్నట్లు స్పష్టం చేశారు. అట్లాంటాలో తన ప్రత్యర్థి డొనాల్డ్ ట్రంప్తో డిబేట్లో తాను అస్వస్థత కారణంగానే తడబడ్డానని ఆయన వివరించారు. ఈ చర్చ తర్వాత తనను పోటీ నుంచి తప్పుకోవాల్సిందిగా డెమోక్రటిక్ పార్టీ వారెవరూ అడగలేదని, అలా దేవుడు చెబితేనే తప్పుకుంటానన్నారు. తాను ప్రపంచాన్నే నడిపిస్తున్నానని, అమెరికా అధ్యక్ష పదవికి తనకన్నా అర్హుడు మరొకరు లేరన్నారు. తన ప్రత్యర్థి డొనాల్డ్ ట్రంప్ అబద్ధాల కోరు అని, 2020లో ఆయన్ను ఓడించానని, 2024లో కూడా తిరిగి ఓడించబోతున్నానని ధీమా వ్యక్తం చేశారు. మూడున్నరేళ్ల పాలనలో తాను ఎన్నో విజయాలు సాధించానని, అవి ట్రంప్తో గంటన్నర పాటు జరిపిన చర్చ వల్ల ఒమ్ము కావన్నారు. కోవిడ్ నుంచి అమెరికాను గట్టెక్కించి ప్రపంచంలోనే అత్యంత బలీయ ఆర్థిక వ్యవస్థగా నిలిపానని బైడెన్ తెలిపారు. ప్రస్తుతం 81 ఏళ్ల వయసులో బైడెన్ అమెరికా అధ్యక్ష రేసులో నిలుస్తున్నారు. దీంతో ఆయన వయసుపైన అమెరికా వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ట్రంప్తో భేటీ తర్వాత బైడెన్ను తప్పించాలని, లేదంటే ఓటమి ఖాయమని సొంత పార్టీలోనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై బైడెన్ సన్నిహితుడు హవాయి గవర్నర్ జోష్ గ్రీన్ కీలక వ్యాఖ్యలు చేశారు. పోటీలో ఉండాలా లేదా అనే విషయంపై కొన్ని రోజుల్లో బైడెన్ తన నిర్ణయం వెల్లడిస్తారని ఆయన చేసిన వ్యాఖ్యలు కీలకంగా మారాయి. ఇప్పటికే బైడెన్ తాను పోటీ చేస్తున్నట్లు స్పష్టం చేయగా, ఇప్పుడు గ్రీన్ వారం రోజుల్లో నిర్ణయం ప్రకటిస్తారనడం చర్చనీయాంశంగా మారింది. గ్రీన్ ఇటీవల బైడెన్ సహా ఇతర డెమోక్రటిక్ పార్టీకి చెందిన గవర్నర్లతో సమావేశమయ్యారు. భేటీ జరిగిన తర్వాత గ్రీన్ ఈ ప్రకటన చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. అధ్యక్ష రేసు నుంచి వైదొలగాలని బైడెన్ భావిస్తే ఆ స్థానంలో కమలా హ్యారిస్ను ఆయన ప్రతిపాదించే అవకాశముందని తెలిపారు. గెలవడం సాధ్యం కాదని అధ్యక్షుడు భావిస్తే ఆయన పోటీ నుంచి వైదొలుగుతారని, ఆయన సన్నిహిత వర్గాలు సైతం పోటీ నుంచి దూరం కావాలని డిమాండ్ చేసినా అభ్యర్థిత్వంపై పునరాలోచిస్తారని గ్రీన్ అన్నారు.
ఆ పదవికి తాను తగినవాడిని కాదని భావిస్తే ఆయన ఖచ్చితంగా పక్కకు జరుగుతారని, దీనిపై బైడెన్ త్వరలో తన నిర్ణయాన్ని వెల్లడిస్తారని గ్రీన్ తెలిపారు. ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని క్లిష్ట సమయాలు ఉంటాయని, సొంతింట్లోనే పెద్దవాళ్లు అప్పుడప్పుడు వారి అభిప్రాయాలను వ్యక్తపరచడంలో తడబడుతుంటారని తెలిపారు. అంత మాత్రాన వారి అనుభవం, తెలివితేటలు, కుటుంబంలో వారి పాత్రను విస్మరించలేమని తెలిపారు. అందుకే తాను ఇప్పటికే బైడెన్కు మద్దతుగా ఉన్నానని తెలిపారు. రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి ట్రంప్తో జరిగిన సంవాదంలో బైడెన్ తడబడినంత మాత్రాన ఆయన సామర్థ్యాన్ని అనుమానించాల్సిన అవసరం లేదని వివరించారు. మరోవైపు వయసులో ట్రంప్ సైతం తక్కువేమీ కాదని గ్రీన్ గుర్తు చేశారు. బైడెన్ కంటే కేవలం 3 ఏళ్లు మాత్రమే చిన్నవారన్నారు. అధ్యక్షుడికి వయసుతో సంబంధం లేదని, బాధ్యతలకు కట్టుబడి ఉండడం మాత్రమే ముఖ్యమని వ్యాఖ్యానించారు. అర్ధరాత్రి లేచి వివిధ దేశాల మధ్య అగ్గిరాజేసే ట్వీట్లు చేసే అధ్యక్షుడు మనకు అవసరం లేదని పరోక్షంగా ట్రంప్ను విమర్శించారు. బైడెన్తో అలాంటి సమస్యలు తలెత్తవని తెలిపారు. బైడెన్ పోటీ నుంచి నిష్క్రమించాల్సి వస్తే ఆ స్థానంలో ఎవరు ఉండాలనే విషయంపై ఆయనకే వదిలేస్తే బాగుంటుందని గ్రీన్ అభిప్రాయపడ్డారు. ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ను ప్రతిపాదిస్తే మొత్తం డెమోక్రటిక్ పార్టీ ఆనందిస్తుందని తాను భావిస్తున్నానన్నారు. ప్రస్తుతం ఆమె కంటే మెరుగైన అర్హులెవరూ లేరని పేర్కొన్నారు. ఇదిలా ఉండగా ట్రంప్తో చర్చ అనంతరం బైడెన్ పని అయిపోయిందంటూ రిపబ్లికన్లు దూకుడు పెంచారు. వారు మొదట్నుంచి బైడెన్కు ఓటు వేయడమంటే కమలా హ్యారిస్కు ఓటు వేయడమేనని ప్రచారం చేస్తూ వచ్చారు. బైడెన్ అనారోగ్యాన్ని కమలా హ్యారిస్ కప్పిపెడుతున్నారని ఆరోపిస్తున్నారు. ట్రంప్ తాజాగా విడుదల చేసిన వీడియోలో బైడెన్ను కుప్పకూలిన చెత్త కుప్పగా అభివర్ణించారు. ఆయన్ను ఎన్నికల బరి నుంచి తరిమేశానని తెలిపారు. బైడెన్కు బదులు కమలా హ్యారిస్ రంగంలోకి దూకుతారని, ఆమె మరీ హీనమని, జాలి పడాల్సిన పరిస్థితి ఉందని నోరు పారేసుకున్నారు.